ఏపీ రాజధాని అమరావతిపై పూర్తి స్థాయిలో దృష్టి సారించింది ఎన్డీఏ ప్రభుత్వం. ఏపీ రాజధాని అమరావతి విషయంలో దూకుడు పెంచింది ప్రభుత్వం. అమరావతి వాస్తవ పరిస్థితిపై సీఎం చంద్రబాబు సమీక్షించారు. గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు, నిర్లక్ష్యం, అభివృద్ధికి కలిగిన విఘాతంపై శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఇటీవల పోలవరంపై శ్వేతపత్రం విడుదల చేసిన చంద్రబాబు కాసేపట్లో అమరావతిపై కూడా శ్వేతపత్రం విడుదల చేయనున్నారు. ప్రభుత్వం ఏర్పడ్డాక ఇప్పటికే రాజధాని అమరావతి ప్రాంతంలో సీఎం చంద్రబాబు పర్యటించి రాజధానికి శంకుస్థాపన చేసిన ప్లేస్ ని విజిట్ చేశారు. రాజధాని ప్రాంతంలో పర్యటించి పనులు ఎక్కడెక్కడ ఆగిపోయాయో పరిశీలించారు. ఆ మేరకు యాక్షన్ ప్లాన్ రూపొందించి అమరావతి నిర్మాణాన్ని పరుగులు పెట్టించాలని సీఎం చంద్రబాబు కృతనిశ్చయంతో ఉన్నారు. ఇందులో భాగంగా క్యాపిటల్ రీజనల్ డెవలప్మెంట్ అథారిటీకి కొత్త కమిషనర్ను నియమించింది ప్రభుత్వం. రాజధాని పనుల విషయంలో వేగం పెంచాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఇక రాజధాని అమరావతి ప్రాంతంలో నిర్మిస్తున్న ప్రభుత్వ భవనాల కాంప్లెక్స్లను నోటిఫై చే నోటిఫై చేస్తూ ప్రభుత్వం గెజిట్ జారీ చేసింది. తద్వారా అమరావతి నిర్మాణంలో కీలకంగా ముందడుగు పడినట్టయింది. రాజధాని మాస్టర్ ప్లాన్ ప్రకారం అమరావతిలో ప్రభుత్వ భవనాల సముదాయాలను నిర్మిస్తున్నారు. ఆ మేరకు ప్రభుత్వ భవనాలు నిర్మాణం జరుపుకుంటున్న పదిహేను వందల డెబ్బై ఐదు ఎకరాల ప్రాంతాన్ని సిఆర్డీఏ నోటిఫై చేసింది. సిఆర్డీఏ చట్టం సెక్షన్ థర్టీ నైన్ ప్రకారం గెజిట్ జారీ చేస్తూ బహిరంగ ప్రకటన చేసింది. మాస్టర్ ప్లాన్లోని జోనింగ్ నిబంధనలను అనుసరించి నేలపాడు, లింగాయపాలెం, రాయపూడి, కొండమరాజుపాలెం, శాఖమూరు సరిహద్దులో ఉన్న ప్రాంతాన్ని నోటిఫై చేసినట్టు తెలిపారు సిఆర్డీఏ అధికారులు. ఈ భూముల్లో పూర్తిస్థాయి అసెంబ్లీ, సచివాలయం, హైకోర్టు, మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారుల నివాస సముదాయాలు నిర్మించే అవకాశాలున్నట్టు తెలుస్తోంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, రైట్ గా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
అమూల్య, రాజధాని నిర్మాణాలపై సంబంధించి ఈ రోజు చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం రిలీజ్ చేయనున్నారు. ఇప్పటి వరకు కూడా జరిగినటువంటి ఏవైతే అమరావతిలో నిర్మాణాలు చేపట్టిన తర్వాత పూర్తి స్థాయిలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎంతవరకు నిర్మాణాలు పూర్తి చేశాము, అదేవిధంగా ప్రారంభ దశలో ఉన్నటువంటి నిర్మాణాలు ఏమిటి, అంతేకాకుండా రాజధానికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా బిల్డ్ చేశారు, ఆ రాజధానికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ ఏ విధంగా రూపకల్పన చేశారు, అంతేకాకుండా భవిష్యత్తులో రాజధాని వల్ల జరిగేటువంటి లాభం ఏంటి అనే అనేక అనేటువంటి కీలక అంశాలతో పాటు ఈ రోజు ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయనున్నారు. ఈ శ్వేతపత్రము మధ్యాహ్నం మూడు గంటలకి ఆ సెక్రటరియట్ లో ఈ శ్వేతపత్రాన్ని విడుదల చేయనున్నారు. అయితే గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల ద్వారా రాజధాని పూర్తిగా ధ్వంసమైందనే అంశాన్ని ఆయన ప్రస్తావించేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే ఆ రాజధానికి సంబంధించినటువంటి అన్ని మౌలిక సదుపాయాలతో పాటు పూర్తిగా అక్కడ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ తో పాటు అప్పటికే సచివాలయం సెక్రటరీ నిర్మాణం పూర్తి అవడం కూడా జరిగింది. అంతేకాకుండా హైకోర్టును కూడా అక్కడ పూర్తి చేయడం జరిగింది. అంటే రాజధానికి సంబంధించినటువంటి అన్ని గ్రామాలకి సంబంధించి పూర్తి స్థాయిలో కనెక్టివిటీ జరిగినటువంటి పీడిఎస్ రోడ్డు ద్వారా పూర్తి అన్ని గ్రామాలకి అనుసంధానం చేసుకుంటూ కూడా అన్ని ఇటు పరిపాలనా కేంద్రాలు ఏవైతే ఉంటాయో వాటికి వాటికి రహదారులన్నింటినీ కూడా ఏర్పాటు చేస్తూ, అంతేకాకుండా ఎక్కడ ఏ ప్రాజెక్ట్ నిర్మాణం చేపడతాము ఏంటనేది అన్నది కూడా పూర్తిగా స్థలాలు కేటాయించడమే కాకుండా మాస్టర్ ప్లాన్ మొత్తం సిద్ధం చేయడం కూడా జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగులో భూమి పూజ మా రాజధాని అమరావతి నిర్మాణ శంకుస్థాపన జరిగిన తర్వాత పూర్తిగా అక్కడ ప్రధాన మొదటి ప్రాధాన్యతగా ఈ సచివాలయము సెక్రటరియట్ నిర్మాణం చేసి పరిపాలన ప్రారంభించారు. తర్వాత ఆ హైకోర్టును కూడా పూర్తి చేసి అక్కడ ఆ రాష్ట్ర రాజధానిలో హైకోర్టును కూడా నిర్మాణం చేయడమే కాకుండా ఇక్కడి నుంచి హైకోర్టు కూడా కార్యకలాపాలు ప్రారంభించడం కూడా జరిగింది. అయితే ఆ రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా పూర్తి స్థాయిలో అమరావతి నిర్మాణాలు ఎక్కడికక్కడ నిలిచిపోవడమే కాకుండా అక్కడ ముళ్ల కంచెలు కూడా మొలిచినటువంటి నేపథ్యం చూస్తున్నాం. అయితే ఆ రాజధాని రైతులకు సంబంధించినటువంటి రాజధాని నిర్మాణాలు ఆపేయడంలో కూడా రాజధాని రైతులు రాజధాని తరలింపు, మూడు రాజధానులు అనేటువంటి ప్రక్రియ ద్వారా కూడా రాజధాని తరలింపుతో రాజధాని రైతులు దాదాపుగా పదిహేను వందల రోజులు అక్కడ నిరసన తెలియజేసిన నేపథ్యం కనిపిస్తుంది. అయితే కోర్టు కూడా రాజధానిలో కట్టడాలు ఏవైతే అవి పూర్తి చేయాలని చెప్పిన గత ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చినప్పుడు కూడా వాటి వైపు చూడకపోవడం, అటు పాలకులు కానీ అధికారులు కానీ అటువైపు చూడకపోవడంతో కూడా మరొకసారి రాజధాని నిర్మాణం ఎలా చేపట్టబోతున్నాం, ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ బిల్డింగ్ ఎలా బిల్డ్ అయిపోతున్నా అనే కీలక అంశాలతో పాటు ఈ రోజు చంద్రబాబు నాయుడు మరొకసారి శ్వేతపత్రాన్ని విడుదల చేయనున్న నేపథ్యం కూడా కనిపిస్తుంది.
Right, thank you Srinivas.